హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటో తెలుసా? చింత చిగురు పప్పు అండి. చింత చెట్టు చిగురు చూడు, చిన్నదాని పొగరు చూడు అంటూ ఓ సినీ కవి వర్ణించాడు. వర్ణనకే కాదండోయ్, వండినా అద్భుతంగా ఉంటుంది. చింత చిగురు రుచికి ఎవరైనా ఫీదా అయిపోవాల్సిందే. పచ్చబంగారంలా చిటారు కొమ్మన మిలమిల మెరిసే ఈ చిగురును తింటే ఆరోగ్యం గురించి చింత కూడా అవసరం లేదు. ఉండి లేనట్టుగా పులుపు కాస్త వగరు కలబోసుకొని భలే రుచిగా ఉంటుంది ఈ చింత చిగురు. ఎర్రెర్రని లేలేత చిగురు అయితే కాస్త తీయగాను ఉంటుంది. ఈ చింత చిగురు పప్పులో వేసినా చాలా బాగుంటుంది. ఈ చింత చిగురు పప్పు ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చూపిస్తున్నాను, చూడండి. ఫస్ట్ అయితే కందిబ్యాళ్ళను అయితే తీసుకోవాలి. ఇలా కందిబ్యాళ్ళు తీసుకున్న తర్వాత ఈ కందిబ్యాళ్ళను అలా కడిగి పెట్టుకోవాలి. ఈ కందిబ్యాళ్ళను కడిగి పెట్టుకున్న తర్వాత వీటిలో తగినంత కారం, టమాటాలు కూడా తీసుకోవాలి. ఇలా తగినంత కారం పొడిని అయితే వేసుకోవాలి. తగినంత కారం పొడి వేసుకున్న తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న కడిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తగినంత పసుపునైతే వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకున్న తర్వాత మనం తీసుకున్న చింత చిగురును కడిగి పెట్టుకున్న తర్వాత ఇందులో ఆ చింత చిగురును ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వాటర్ అయితే వేసుకోవాలి. ఈ చింత చిగురు పప్పు బాగా ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తగినన్ని వాటర్ అయితే వేసుకున్న తర్వాత ఉడకడానికి సరిపోయే వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే కుక్కర్ అయితే మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక ఫోర్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి, నేనైతే కట్టు అయితే పక్కకు తీసేసాను. పప్పునైతే ఇలా పప్పుకి తీసుకొని బాగా రాముకోవాలి. ఇలా రాముకున్న తర్వాత బాండ్లు తీసుకొని అందులో తిరువాతకు సరిపోయే ఆయిల్ అయితే వేసేసాను. ఇప్పుడైతే చూడండి, కొంచెం వెల్లుల్లి వేసాను. కొంచెం వెల్లుల్లి వేసిన తర్వాత తిరువాతకు సరిపోయే ఆవాలు, జీలకర్ర ఇలా వేసుకున్న తర్వాత వీటిని అయితే బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చూడండి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఈ తర్వాతని పప్పులో అయితే వేసేస్తున్నాను. చూడండి ఎన్ ఎంత బాగుందో కదా చింత చిగురు పప్పు అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ చేయండి. Okay, bye.